ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
DANDORA న్యూస్ కి స్వాగతం. DANDORA న్యూస్ రామాయంపేట. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని గురువారం రోజున జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా రామాయంపేట ఉమ్మడి మండల ప్రజలకు, క్రీడాకారులకు, విద్యార్థులకు, యువజన సంఘాలకు యువజ్యోతి ఫుట్బాల్ అకాడమీ కోచ్ బొంతల సత్యనారాయణ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఫుట్బాల్ కోచ్ మాట్లాడుతూ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క స్కూళ్లలో క్రీడా దినోత్సవం జరిపించాలని డిమాండ్ చేశారు. ప్రైవేటు పాఠశాలలో ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ఆటల్లో ఆడించాలని వారు కోరారు. పాఠశాలలో జరిపే ఇతర ఒకేషనల్ డేలను ఎలా నిర్వహిస్తారో ఇది కూడా నిర్వహించాలి. ఈ రోజు తరగతులు కానీ విద్యార్థులను సిలబస్ గురించి కానీ ఇబ్బంది పెట్టకుండా ఆటలు ఆడించాలని, దీనికి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, యువజన సంఘాల వారు, ప్రజలు సహకరించాలని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో యువజ్యోతి ఫుట్బాల్ అకాడమీ కోచ్ బొంతల సత్యనారాయణ, క్రీడాకారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
డిసిప్లిన్గా ఉండండి. డిసిప్లిన్ తప్పి ముందుకు పోతే మీరు ఎంత కష్టపడి చదివినా, ఎంత కష్టపడి ఆటలాడినా అది ఎక్కడ మీకు ముందుకు పోనీయదు. డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. Thank you.
Yuvajyothi పదహారవ జాతీయ క్రీడా సంబరాలు ఇరవై తొమ్మిది ఈ రోజున ధ్యాన్ చంద్ హాకీ మాంత్రికుని యొక్క జన్మదినాన్ని జాతీయ క్రీడా దినోత్సవంగా మనము నిర్వహిస్తున్న రామాయంపేటలో మూడు రోజుల క్రీడా సంబరాలు నిర్వహించాం. అందులో భాగంగా ఫుట్బాల్ రెండు రెండు రోజుల పోటీల్లో రామాయంపేట ద్వితీయ స్థానంలో మరి పన్నెండు జట్లు పాల్గొని ఈ విజయవంతం చేసిన సందర్భంగా ఈరోజు ఆయన జన్మదినాన్ని హాకీ క్రీడను అభివృద్ధి చేయుటకు మరి అవగాహన కలిగించుటకు ఈరోజు exhibition match Yuvajyothi sports club రెండు క్లబ్బులుగా ఆడాము. మరి ఈ యొక్క క్రీడా సంబరాలను స్థానిక సిఐ వెంకటరాజాగౌడ్, మరి మాజీ స్పోర్ట్స్ జిల్లా అధికారి రామాయంపేట పిడి నాగరాజు గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాం. హాకీ మాంత్రికుని జన్మదినాన్ని హాకీతో మీ హాకీ ఆటతో ఆయనకు నివాళులర్పించాం. అంతేకాక ఇంకో విషయం ఏంటంటే రామాయంపేటనే కాకుండా ఉన్న పాఠశాలలు క్రీడా దినోత్సవాన్ని విస్మరించాయి. క్రీడా దినోత్సవం రోజు ప్రతి పాఠశాలలో తప్ప తప్పనిసరిగా క్రీడలు నిర్వహించవలసి ఉండగా పాఠశాలలు నడిపిస్తున్నారు. అవే వేరే ఏదో సాంప్రదాయ పండుగలు, ఇతర ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కానీ క్రీడా దినోత్సవాన్ని నిర్వహించకపోవడం పట్ల మేము దీనిపై మేము కలెక్టర్ కూడా నివేదిక ఇస్తాం. ఇది చాలా క్రీడాకారులను అవమానించడమే కాకుండా పాఠశాలలు సిలబస్ నడిపించడం ఇది చాలా శోచనీయమైన విషయం. ఇది ప్రజలు కూడా, తల్లిదండ్రులు గ్రహించాలి. స్పోర్ట్స్ డేను స్పోర్ట్స్ డేగా ప్రతి పాఠశాలలో క్రీడలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాం. దీనిపై మేము కలెక్టర్కు, పై అధికారులకు కూడా ఈ విషయంపై మేము ఒక ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పాఠశాల యాజమాన్యాలు ఏ పాఠశాల అయినా క్రీడలు నిర్వహించకపోవడం, క్రీడా దినోత్సవం నిర్వహించడంపై మేము దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. క్రీడలు నిర్వహించాలని దీనికోసం మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్.
జై హింద్.